హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Bigg Boss start అయ్యి అప్పుడే 4 వారాలు గడుస్తుంది. మొదట్లో చప్పగా ఉన్నా ఇప్పుడు మాత్రం రసవత్తరంగా ఆట సాగుతుంది. రోజు మన టాపిక్ వచ్చేసి బిగ్ బాస్ ఆల్ సీజన్ల హోస్ట్ల రెమ్యూనరేషన్ ఎంతో మనం తెలుసుకుందాం. మొదటి సీజన్ 10 వారాల పాటు సాగింది. వారానికి 2 ఎపిసోడ్లకు గాను 35 లక్షల చొప్పున 7 కోట్ల వరకు రెమ్యూనరేషన్ అందుకున్నారు మన తారక్. ఇలా ఉండగా Bigg Boss season 2 remuneration విషయానికి వస్తే హోస్ట్గా వ్యవహరిస్తున్న naniకి 100 ఎపిసోడ్లకు గాను 3.5 కోట్ల భారీ అమౌంట్ ముట్టినట్టు తెలుస్తుంది. ఇకపోతే సీజన్ 3కి బిగ్ బాస్ హోస్ట్గా నాగార్జున గారు వ్యవహరించడం జరిగింది. దీనికి పారితోషికంగా 15 కోట్ల రెమ్యూనరేషన్ ఆయన తీసుకున్నారు. ఇది ఇలా ఉండగా సీజన్ 4కి సీజన్ 5కి గాను ఏకంగా నాగార్జున గారు 20 కోట్ల భారీ పారితోషికాన్ని తీసుకున్నారు. ఇక సీజన్ 6, 7కి గాను 26 కోట్ల భారీ పారితోషికాన్ని నాగార్జున గారు పుచ్చుకున్నారు. ఇక బిగ్ బాస్ 8కి గాను ఏకంగా 30 కోట్ల రెమ్యూనరేషన్. ఇది ఈరోజు మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.